Welcome back. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరిగింది అనే దానిపైన తెలంగాణ శాసనసభలో నిన్న చర్చ జరిగింది. ఈ సందర్భంగా C M Revanth, B R S M L A K T R మధ్య మాటల యుద్ధం చోటు చేసుకుంది. కేటీఆర్ది మేనేజ్మెంట్ కోటా అంటే పేమెంట్ కోటాలో సీఎం అయ్యారని కేటీఆర్ కౌంటర్ అటాక్ చేశారు. అటు బీజేపీ ఎమ్మెల్యేలపైన కూడా కాంగ్రెస్ విమర్శలు గుప్పించింది. ఇరు పార్టీల నేతలంతా కూడా మాటల యుద్ధంతో సభా సమరం కొనసాగింది. దీనిపైన డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు టీపీసీసీ అధికార ప్రతినిధి సంధ్యారెడ్డి గారు. నమస్తే అండి, గుడ్ మార్నింగ్ సంధ్యారెడ్డి గారు.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అండి.
సంధ్య గారు, ఏంటి నిన్న శాసనసభలో రాష్ట్రానికి అసలు ఎందుకు బడ్జెట్ కేటాయించలేదు అన్న దానిపైన చర్చ కాకుండా అసలు పేమెంట్ కోటా, మేనేజ్మెంట్ కోటా అంటూ సవాళ్లు ప్రతి సవాళ్లతో నడిచింది. అసలు నిన్న శాసనసభ సమావేశాలు జరిగాయా లేకపోతే సభా సవాళ్ల సభ జరిగిందంటారా?
ఇప్పుడు ఒకటండి, నిన్న మీరే సాక్షాత్గా ఒక దేవాలయం లాంటిది అసెంబ్లీ.
చూసా.
అసెంబ్లీలో మరి కేటీఆర్ గారు గారు మాట్లాడిన అహంకారం మాటలు మీరు చూసిండ్రు. గతంలో దొంగ పాలన ఎట్లా ఉంటుంది చూసినాము. అయినా చింత తెచ్చిన పులుపు చావలేదన్నట్టుగా అసలు అసెంబ్లీలో కూడా ఒక దేవాలయం లాంటిది. అంటే ప్రజల సమస్యలను పరిష్కరించాలి, వాళ్ళ బాగోగులు వాళ్ళ మంచి చెడు మొత్తం డిస్కషన్ చేయాల్సిన దేవాలయంలో వాళ్ళు మాట్లాడిన మాటలు చూసారు. అంటే రేవంత్ రెడ్డి గారిని చూస్తే కళ్ళు ఓర్వట్లేదు వాళ్ళకి. వారి పేమెంట్ సీటు, మేనేజ్మెంట్ సీటు, వాడు మా వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ ఒకటి అడుగుతున్నానమ్మా. ఆయన జెడ్పీటీసీ నుంచి ఆయన ప్రస్థానం స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి గారు ఇక ఎమ్మెల్యేగా చేశారు, ఆయన ఎంపీగా చేశారు, పీసీసీ అధ్యక్షుడిగా చేశారు, ఒక సీఎంగా చేశారు. పేమెంట్ సీటు, మేనేజ్మెంట్ సీటు అనే మాటలు మాట్లాడడానికి వాళ్ళకి సిగ్గు అనేది ఏమి ఉండదమ్మా. వాళ్ళకి ఎలా వాళ్ళ మాట మాట్లాడేటప్పుడు ఎలాంటిది ఉండదు. ఇవాళ తండ్రి పేరు చెప్పుకొని కేటీఆర్ గారు వచ్చిండ్రు. కేటీఆర్ గారు అమెరికాలో ఉన్నోళ్ళు అక్కడ ఏం చేసేటోళ్ళు, ఇక్కడికి వచ్చి ఏం చేసిండ్రు అనేది ఒకసారి మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి వాళ్ళే. ఈ రోజు నేను అడుగుతున్నాను, కేటీఆర్ గారు ఉద్యమం కన్నా ముందు ఎప్పుడన్నా ఇక్కడ ఉన్నారా? ఆ రెండు వేల ఆరు కన్నా ముందు ఉండి ఏమన్నా వాళ్ళు చేసినారా? మరి రేవంత్ రెడ్డి గారు అట్లా కాదు కదా, విద్యార్థి దశ నుంచి వచ్చిండ్రు, మీరేమన్నా వచ్చిండ్రా? తెలంగాణ కోసం మేమే తెలంగాణ తెచ్చినాం, మేమే అది చేసినాం అని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారంగా చేసిండ్రు. తెలంగాణ కోసం చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ ఉద్యమము ఆ ఇప్పుడు అరవై నాలుగు సంవత్సరాల ముల్కీ ఉద్యమం అప్పటి నుంచి కొంతమంది ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళకన్నా ఎక్కువ తోపువా నువ్వు? ఇవాళ మాట్లాడేటప్పుడు కొంచెమైనా మనం ఏం మాట్లాడుతున్నాము, తెలంగాణ ప్రజలు ఏం చూస్తున్నారు, అయినా మా కర్రుగాల్సి వాత పెట్టినా కూడా ఇంకా మా మారట్లేదు అనే ధోరణిలో కనీసం ఇకనన్నా మీరు ప్రతిపక్షంలో ఉండి ఒక ఉందాతనం కంటే కనీసం సానుభూతి అన్న పెరుగుతుంది. అది కాకుండా రేవంత్ రెడ్డి గారిని ఓర్చుకోవట్లేదండి. అక్కడ చూసైన సీఎం అంటే వీళ్ళు జీర్ణించుకోవట్లేదు. ఇవాళ ఇవాళ ఆ రకంగా మీరు ఒక్కటే, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక రైతు కుటుంబంలోకి వెళ్ళి వచ్చిండ్రు. ఆయన రైతు ఏంది, రైతు సమస్యలేంది అక్కడ మాట్లాడి పక్కదోవ పట్టించారు. అప్పటికి ఎంతమంది మేము మీరు గతంలో కూడా చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీలు మాట్లాడడానికి అవకాశం ఇవ్వలేదు. కానీ ప్రతి ఒక్కరిని కూడా మా బీఆర్ఎస్ నాయకులను ప్రతి ఒక్కరు మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఎలక్షన్స్ అప్పుడు పార్టీలు కొట్లాడుకోవాలి. అది ఎలక్షన్స్ అయిపోయినాక ఒక ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యే అనేది చాలా ప్రామాణికము. అది మేము గౌరవించాల్సిన అవసరము కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాబట్టి మేము ఏ ఎట్లా మాట్లాడినా మేము ఏ రకాన్ని అనేది కూడా తెలంగాణ ప్రజలకు తెలుసు.
ఓకే ఓకే సంధ్య గారు, మరి మీరేమో మేము గౌరవంగానే ఉంటాము, అందరినీ గౌరవిస్తాము, మేమేంటో ప్రజలందరికీ తెలుసు అని అంటున్నారు.
ఇంకొకటి
ఓకే, బట్ వాళ్ళు ఓడిపోయారు కాబట్టి, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఓడిపోయారు కాబట్టి వాళ్ళకి కొంచెం కక్ష సాధింపు ఉంటుంది, లేకపోతే లోపల ఏదో బాధ ఉంటుంది కాబట్టి అలా మాట్లాడతారు. బట్ మీరు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక సీఎం అయి ఉండి కూడా కొన్ని మాటలు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా
అయితే నేను ఒకటి అంటున్నానమ్మా, ఒక
సంధ్య గారు. అంటే ఇప్పుడు మీ అయ్యా తాత సంథింగ్ ఇలాంటి మాటలు మాట్లాడారు కదా, సీఎం హోదాలో ఉన్నప్పుడు ఆయన కొంచెం సంయమనం పాటించాలి కదా.
ఒకటి ఒకటమ్మా, ఇప్పుడు give respect and take respect అంటారు. నిన్ను ఏవే అంటే నువ్వు నన్ను వసాయి అంటావు. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనము రెస్పెక్ట్ ని బట్టి ఉంటది. ఎవరైనా ఇప్పుడు ఆత్మగౌరవం ఉండదా అండి? ఎవరికైనా ఆత్మగౌరవం ఉంటది. ఆత్మగౌరవం ఉండేటప్పుడు మాట్లాడేటప్పుడు ఒక సీఎం కి రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. వాళ్ళకి అసలు రెస్పెక్ట్ ఇవ్వడం అనేది కానీ తెలంగాణ ప్రజలు కాదు, అసలు రేవంత్ రెడ్డి గారిని అసలు ఒక గడ్డిపోసతో సమానంగా తీసేస్తారు. తెలంగాణ ప్రజలు ఆ రకంగా మాట్లాడినప్పుడు, మీరు ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు, ఆత్మగౌరవమే లేనప్పుడు ఇవాళ తెలంగాణలో ఇవాళ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలకు ఎందుకు వస్తున్నారమ్మా? అక్కడ ఆత్మగౌరవం లేదు, కనీసం రెస్పెక్ట్ లేదు, వాళ్ళు మాట్లాడే విధానం కానీ దొరల పాలన అనేది ఇంకా ఆ రకంగానే ఉందని అలా అక్కడి నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు ఇక్కడ చెప్తున్నారు. గతంలో జరిగింది కానీ ఇవుగా ఆ ప్రతి వాళ్ళు కూడా మా దగ్గర కొంతమంది వచ్చినప్పుడు అన్నారు అసలు అక్కడ పట్టించుకోవడానికి మనిషికి ఆత్మగౌరవమే లేదు, ఒక రెస్పెక్టే లేదు అంటున్నారు. అన్నప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిదే మీరు చూస్తున్నారు, మాట్లాడినప్పుడు వాళ్ళు మాట్లాడే భాష మీరు కూడా చూసిండ్రా? ఇవాళ మీరెందుకు నేను ఢిల్లీలో దీక్ష చేద్దాము అంటే మేమే చాలు కేసీఆర్ ఎందుకు అంటున్నారు. నువ్వెవరయ్యా? నువ్వు సీఎం లెవెల్ ఉన్నావా? నువ్వేమైనా సీఎం లీడ్ లో ఉన్నావా? నువ్వు నువ్వు మీ బావ కన్నా ముందు వచ్చినావు ఉద్యమ నాయకుని, మీ బావ కన్నా ఎక్కువ తెలుసా నీకు? నేను అనేది ఏంటంటే మాట్లాడేటప్పుడమ్మా ఒక ఒక ఆయన ఒక పిసిసి అధ్యక్షుడు, ఒక రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒక సీఎం మాట్లాడేటప్పుడు భాష భాష ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడే విధానాన్ని కొన్ని వేల మందికి నచ్చుతుంది. మరి కేటీఆర్ గారు మాట్లాడే విధానం, కేటీఆర్ కి ఫ్యాన్స్ ఫాలోయింగ్ అంటే ట్విట్టర్ లో లేకపోతే ఇంకా సమ్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉండొచ్చు. కానీ ఆయన తెలంగాణ కోసంగా తెలంగాణ కోసమే రేవంత్ రెడ్డి గారు మాట్లాడు, తెలంగాణ ప్రజల కోసమే మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు వీళ్ళు మాటల విచక్షణ గోలు మాట్లాడుతున్నారు. ఇవాళ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు అధికారం లేదు కాబట్టి ఏ రకంగా మాట్లాడడం అర్థం కాక వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నప్పుడు, మాట మాట్లాడినప్పుడు అంటే మీరు ఎన్ని అన్నా తూ అని అంటే మీరు తూంచినా కూడా మేము తూడ్చుకోకపోవడానికి తెలంగాణ ప్రజల పక్షాన మేము ఇలా గవర్నమెంట్ లో అధికారంలోకి వచ్చినామమ్మ. ఒక ప్రజల చేత ఎన్నుకొని ఇవాళ ఒక సీఎం అయింది ఆయన పేమెంట్ సీట్లు, మేనేజ్మెంట్ సీటు, చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతుంటే అంటే ఇంకా దానికి మనం ఏం మాట్లాడకుండా ఉంటారండి.
రైట్.
ఆయన భాష విధానం అనేది చాలా పొలైట్ గానే ఉంటది, దాన్ని చూసే విధానాన్ని బట్టి ఉంటది. ఆయన ఆ రకంగానే బూతులు ఏమైనా తిట్టినాడా? మాట్లాడేటప్పుడు తెలంగాణ యాస కేసీఆర్ గారు వంద వంద మాటలు మాట్లాడేవాళ్ళు. ఆ తెలంగాణ ప్రజలు కొంతమంది లైక్ చేసేవారు, కొంతమందికి ఇష్టం ఉండేది కాదు. బట్ తెలంగాణ యాస భాష అనేది ఎవరి సొత్తు కాదు, అది ఎవరి విధానం ఉంటది. ఇప్పుడు పాలమూరు జిల్లా ఉంది, మా జిల్లాలో కొన్ని వర్డ్స్ ఒక్కొక్క డిఫరెంట్ గా అనిపిస్తాయి. కొంచెం నల్గొండ జిల్లాకు వచ్చినప్పుడు డిఫరెంట్ అనిపిస్తుంది, హైదరాబాద్కి వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఆంధ్ర వాళ్ళు కొంచెం ఏ అండి ఏమండి అంటారు, మన వాళ్ళేమో తెలంగాణ కొన్ని సాంప్రదాయాల ప్రకారంగా కొన్ని ఉంటాయి, కొన్ని వర్డ్స్ మన దగ్గర ఉన్నాయి అది తప్పుగా ఉంటది.
మోటుగా ఉంటాయి.
కాబట్టి ఒకటి నేను చెప్తున్నానమ్మా, అది మనం రాజకీయ ధోరణులను చూడాలి తప్ప భూతద్దంలో పెట్టేసి ఆ భాష గురించి మనము అసలైన సమస్యలను పక్కదారి పట్టించేసి మనం ఆ భాష గురించి మనం మాట్లాడి వీళ్ళు దాన్ని ఏదో ఒకటి ఫోకస్ చేయాలి, మమ్మల్ని ఏదో ఒకటి హైలైట్ చేసి మేము నిలిచిపోవాలని గతంలో కూడా బీఆర్ఎస్ ఉద్యమాలు చేసి ఇలా చెట్టు పేరు చెప్పి కాయలంలో శవ రాజకీయాలు చేసిరు, వాళ్ళు చేసిరు.
రైట్
ఇలా ఇలా కాంగ్రెస్ పార్టీ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఉద్యమం ఖర్చుడు చాలా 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 మంది కూడా ఇలా ఉద్యమం చేసిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు.
రైట్ మాట్లాడదాం సంధ్య గారు.
వాళ్ళకి ఎలాంటి న్యాయం జరిగిందనేది మీకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. ఆ నాయకులు ఆయన గురించి మాట్లాడమని చెప్పండి.
ఓకే
బీఆర్ఎస్ నాయకులు వచ్చారు, వాళ్ళ
ఓకే వచ్చారు వచ్చారు మాట్లాడదాం. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు బచ్చు శ్రీనివాస్ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ గారు.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్.
శ్రీనివాస్ గారు, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం జరిగింది అనే విషయం పైన నిన్న తీర్మానం చేశారు. దాని గురించి చర్చిద్దామని చెప్పి సీఎం రేవంత్ చెప్పారు. అయినప్పటికీ కూడా దానిపైన చర్చ జరగకుండా పదే పదే అంతకుముందు మేము ఏం చేశామో, మేము కొట్లాడాము, మేము తీసుకొచ్చామని చెప్పేసి మాట్లాడుతున్నారు. బట్ శ్రీధర్ బాబు మాట్లాడారు, భట్టి మాట్లాడారు, సీఎం కూడా మరీ మరీ మాట్లాడారు. ముందు దాని గురించి మాట్లాడదాము అని చెప్పేసి అసలు తీర్మానం ఎక్కడ చేశారు, లేకపోతే ప్రతులు మాకు అందాయని చెప్పి కేటీఆర్ అదే విషయాన్ని పదే పదే మాట్లాడారు. బట్ ఎందుకు మీరు అసలు రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించలేదు అనే విషయం పైన చర్చ జరగకుండా చర్చను ఎందుకు పక్కదో పట్టించారు? ఎందుకు ఈ మేనేజ్మెంట్ కూడా ఇలాంటి మాటలు అసలు ఎందుకు వాడాల్సి వచ్చింది?
మొట్టమొదట స్వతంత్ర వీక్షకులకు, మీకు అక్కడ ఉన్నటువంటి సంజయ్ రెడ్డి గారికి అందరు కూడా నమస్తే అండి. ఈ చర్చను తప్పుదోవ పట్టియడానికి ఎవరు ప్రయత్నించారండి సభలో? మొట్టమొదట ఈ పేమెంట్ కోటా అనేటువంటి మాటలు ఎవరు మాట్లాడిండ్రు? మీ మీకైతే లైవ్ తెలుసు కదా, ఎవరు మాట్లాడిండ్రు పేమెంట్ కోటా అని? ఇప్పుడు కూడా మీరు లైవ్ చూపిస్తున్నారు అదే. ఎవరు మాట్లాడిండ్రు పేమెంట్, సారీ అమ్మాయ్య పేరు చెప్పుకొని రాలేదు మేము అని. ఆయన పదే పదే రేవంత్ రెడ్డి గారు శాసనసభలో అమ్మయ్య పేరు చెప్పి రాలేదు అని ప్రతి సందర్భంలో మాట్లాడతారు. ఇది ఇది కేటీఆర్ గారి ఈ విషయం పట్ల ఇప్పుడే కాదు, అనేక వేదికల మీద, అంటే తెలంగాణ ఏర్పాటు జరిగిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే ఈ ఇట్లాంటి చిల్లరమల్లర మాటలు చాలా మంది మాట్లాడిన సందర్భంలో ఆయన అంటుండే, నిజంగా ఒక ఐఏఎస్ కొడుకో లేకపోతే ఒక పొలిటీషియన్ కొడుకో ఒక డాక్టర్ కొడుకో ఒక సంపన్న కుటుంబం నుంచో లేకపోతే ఒక మంచి అధికార హోదా నుంచి వచ్చిన వాళ్ళకి వేదిక మాత్రమే అవకాశం ఉంటుంది. సినీ రంగంలో కావచ్చు, సినీ రంగంలో మనం చాలా మందిని చూసినాం, ఫెయిల్యూర్ ఫేస్ అయిన వాళ్ళని చూసినాము, వాళ్ళ వారసులను సక్సెస్ అయిన వాళ్ళని కూడా చూసినాం. అంటే అవకాశము అంటే నేరుగా ఒక వేదిక రావచ్చు, కానీ ఆ వేదిక మీద సరి అయిన విధంగా వాళ్ళ పాత్ర గనక అభినయించకపోతే వేదిక నుంచి బయటికి నెట్టివేయబడతారు. తెలంగాణ సమాజంలో ప్రజాస్వామ్యంలో ఎన్నిక ఎన్నికయ్యి చట్టసభల్లోకి వచ్చిండ్రు ఆయన. నిజంగా ప్రజలు కాదన్న రోజు ఎంతో మంది నాయకుల కొడుకులు కూడా పోటీ చేసిండ్రు, నాయకులు కూడా పోటీ చేసిండ్రు. ఈసారి కాంగ్రెస్ పార్టీలో ఓడిపోయారు, ఈసారి బీఆర్ఎస్ లో కూడా మంత్రులు మాజీ మంత్రులు ఓడిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ అంటే చర్చ వేరే వైపు పోవాలని ఎవరు చేసింది అనే దానికి నేను చెప్తున్నాను. మొట్టమొదట ముఖ్యమంత్రి గారు హుందాతనంగా ప్రతి సందర్భంలో అనవసరమైనటువంటి ఇట్లాంటి అంశాలు మాట్లాడకుండా ఉంటే బాగుంటది అనేటువంటిది నా నా ఉద్దేశం, మా మా పార్టీ ఉద్దేశం కూడా. ఆయన హుందాగా ఉండి సభానాయకుడిని, ఇంకా నేను ఒక సాధారణ శాసనసభ్యుణ్ణి అనే విషయంగా అనే ట్రాన్స్ లోనే ఉన్నారు, కానీ ఆ సభకు నాయకుడిని అనేటువంటి విషయం మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు అనేటువంటిది మా అభిప్రాయం. ఎవరు అడిగినా తనే లేచి మాట్లాడుతుంటారు. ఆ మా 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 బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఎవరైనా మాట్లాడుతుంటే మధ్యలో లేస్తారు ఆయన. అదేంటండి ముఖ్యమంత్రి గారు మధ్యలో లేచి మాట్లాడతారు, వినా ఓపిక ఉండాలి కదా.
అంటే మీరు పదే పదే దాని గురించే మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు ముగ్గురు మరీ మరీ లేచి దాని గురించి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కదా.
ఇప్పుడు ఆయన మాట్లాడొద్దండి అట్లా ముఖ్యమంత్రి గారు.
ఇప్పుడు ఎందుకు బడ్జెట్ కేటాయించలేదని అంశమైనా మాట్లాడాలి అనుకున్నప్పుడు మీరు ఇంకా ఏదేదో మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడాల్సి వచ్చింది మధ్యలో.
మేమేం మాట్లాడలే, మేము ఎంతసేపు కూడా మేము ఏం మాట్లాడుతున్నాం అంటే గడిచిన పది సంవత్సరాల్లో ఇదే కాంగ్రెస్ పార్టీ మీకు సఖ్యంగా ఉండేటువంటి విషయం తెలియదు, కేంద్ర ప్రభుత్వంతో నిధులు తెచ్చుకునేటువంటి విషయం తెలియదు, మీరు నిధులు తేలేకపోయినరు అని మాట్లాడింది. మీరు మరి సఖ్యంగా ఉన్నారు కదా, చేతులు చేతులు కలుపుకొని బడే బాయ్ చోటే బాయ్ మేము మీలాగా చెయ్యము. ఆ రోజు మీరు నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించిండ్రు, ప్రధానమంత్రి వస్తే రిసీవ్ చేసుకోలే, ఏమేమో చాలా విషయాలు మాట్లాడిండ్రు కదా.
అవును.
ఎందుకు అలాంటి పరిస్థితులు ఆనాడుండే? ఆనాడు కేంద్ర ప్రభుత్వాన్ని దక్షిణాది రాష్ట్రాల నుంచి ఎవరైనా నిలువరించి నిలదీసి ఎదురించి మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, నేటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, శాసనసభ పక్ష శాసనసభలో ప్రతిపక్ష నేత కేసీఆర్ గారే. ఈ విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ఇప్పుడు మీరు తొమ్మిది నెలలు సఖ్యంగా ఉండి ఏం సాధించిండ్రు, ఏం తీసుకొచ్చిండ్రు? ఎనిమిది గెలిచిండ్రు మీరు, ఎనిమిది వాళ్ళని గెలిచిండ్రు. Eight plus eight sixteen, B R S zero అన్నారు. ఈ రోజు ఏమైంది? Eight minus eight is equal to zero in the budget. అది కదా జరిగింది. ఈ విషయం కదా మేము మాట్లాడుతుంది. నిజమే, ఆయన ముఖ్యమంత్రి గారు అంటున్నారు అయ్య పేరు చెప్పుకొని అమ్మ పేరు చెప్పుకొని వచ్చిందని అంటున్నారు. మరి మీ పార్టీ మీ పార్టీ పుట్టుకకు కారణం ఏవో హ్యూమ్. ఆ తర్వాత నెహ్రూ గారు దాన్ని ఆ, తీసేసుకొని వారు డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని కొనసాగిస్తున్నారు. ఈ రోజు కూడా ప్రియాంక గాంధీ గారు దానికి ప్రధాన కార్యదర్శి, రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ప్రతిపక్ష నేత. ఇంకా వాళ్ళ పేర్లు చెప్పకపోతే పార్టీ మనుగడలో లేదు కదా, పార్టీ మనుగడ సాగించే పరిస్థితి లేదు. డెబ్బై సంవత్సరాల జాతీయ కాంగ్రెస్ స్వతంత్రం వచ్చిన తర్వాత నూట యాభై చరిత్రల నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ అసలు మీరు పెట్టిందే కాదు. ఈరోజు మళ్ళీ బీజేపీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే ఏపీకి నిధులు కేటాయి ఆ మాత్రం కూడా నిధులు కేటాయించకపోతే ప్రతిపక్ష హోదా ఇస్తే మీ తెలంగాణ అడుక్క తినేదని ప్రతిపక్ష నేత మాట్లాడుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో తీర్మానం ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ, బడ్జెట్ పట్ల తీర్మానం ప్రవేశపెడితే దానికి మేం కదా సహకరించింది. నిజంగా తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ తెలంగాణ అభివృద్ధి చెందాలి, తెలంగాణకు నిధులు రావాలి అనేటువంటి సోయి ఉండి తెలంగాణ కోసం పాటుపడి తెలంగాణ కోసం పుట్టిన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీగా మా వంతు బాధ్యత ఎప్పటికీ నెరవేరుస్తుంటాం.
రైట్.
నో మన నోరుంది కదా ఏది పడితే అది మాట్లాడేస్తే అది సరిపోదు కదా. అట్లా మాట్లాడకూడదని ఈ రోజు కూడా మేము చెప్తున్నాం ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారు మంత్రిగా కూడా కాకుండా ముఖ్యమంత్రి అయినరు, అదే ఆయనకు అవకాశం వచ్చింది, అయ్యిండ్రు. దాన్ని హుందాగా నిలబెట్టుకోవాలి అంటున్నాం. ఏది పడితే అది మాట్లాడొద్దు అంటున్నాం. అది తప్పెట్లయితుంది? ఆయన కదా అన్నది ఫస్ట్ పేమెంట్ సీట్ అని. ఇప్పుడు సంజయ్ రెడ్డి గారు కూడా మాట్లాడితే ఏమన్నారు, అదేంది అమెరికాలో ఏం చేసిండ్రు అన్నారు. ఇది కరెక్టేనా? ప్రతి మనిషి కూడా తన జీవన ప్రస్థానంలో పుట్టినప్పటి నుంచి ఎవరైనా తన వెనకాల అంటే గొప్పింట్లో పుట్టకపోతే ఏ వ్యక్తి అయినా కూడా జీరో నుంచే స్టార్ట్ చేయాలి, సున్నా నుంచే తన ప్రస్థానాన్ని మొదలు పెట్టాలి. ఒక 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 ఉపాధ్యాయుడు ఈ దేశానికి అధ్యక్షుడు అయిండు, చదువురాని కామరాజ్ నాడర్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయింది. ఇట్లా ఎంతో మంది చెప్పుకుంటూ పోతే ఒక జయలలిత గారు ఎంతో మంది మంత్రులు అయినరు.
ఓకే, మరి అంతలా మనం చదువుకున్నప్పుడు, మనం అంత హోదాలో ఉన్నప్పుడు, ఒక అంటే ప్రభుత్వ హయాంలో, అంతకుముందు ప్రభుత్వ హయాంలో మంత్రిగా కూడా పనిచేసినప్పుడు ఓకే వాళ్ళు అన్నారని చెప్పేసి మనం అంటే మన గౌరవం తగ్గిపోతుంది కదా.
అది డెఫినెట్ కదండి, ప్రతిస్పందన లేకపోతే
నిజంగా ఆ టైంలో మనం కనుక సంయమనం పాటించి ఉంటే మన మీద ప్రజలకి ఇంకా గౌరవం పెరిగేది కదా.
కాదు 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 కాదు. అప్పుడు మనల్ని ఏమంటారు అంటే చేతగాని వ్యక్తులుగా చూస్తారు కదా.
వాళ్ళు అన్నారని మనం అంటే ఇంకేం తేడా ఉంది?
ముఖ్యమంత్రి గారు ఆ విధంగా మాట్లాడినప్పుడు వారు మూడు పార్టీలు మారి ఓటుకు నోటు కేసులో ఇంకా ముద్దాయిగా ఉండి అట్లాంటి వ్యక్తి వారి నీతులు శుద్ధులు వాళ్ళు ఇస్తే వినుకుంటూ కూర్చుంటారానండి? నన్ను పిర గిల్లేసి మేము వాత పెట్టేసి వెన్నపూస్తామంటే సరిపోతుందా?
అది కాదు కదా.
రైట్ సంధ్య గారు,
కొంచెం సభ్యత సంస్కారం అవసరం కదా. హుందాతనాన్ని తీసుకొస్తాము, మేము మంచి మాట్లాడతాము, గొప్ప మాటలు మాట్లాడతాము, అది ఆచరణలో చూపించాలి అంటున్నాం మేము. మా భాషలో ఎప్పుడు కూడా తేడా ఉండదు.
ఓకే సంధ్య గారు, ఇప్పుడు
ఆ కేసీఆర్ గారు వారు అన్నారు, కేసీఆర్ గారు మాట్లాడిన కేసీఆర్ గారి శకం వేరు, కేసీఆర్ గారు వారికి చెల్లిబాటు అయిపోయింది, తెలంగాణ సమాజం ఒప్పుకుంది, పెద్ద ఆయనగా చూస్తారు. ఆయనతో పోల్చుకుంటారా, పోనీ ఆయనతో పోటీ పడతారా?
సంధ్య గారు ఏమంటారు?
చెప్పమండి మరి
సంధ్య గారు ఓకే, ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బి
నేను ఒకటే చెప్తున్నాను, శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మాట్లాడిన మాటలు వింటున్న పాపం ఇక తను అంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేదు. ఎందుకంటే
ఎంతైనా మాట్లాడగలుగుతా నేను, అంతకంటే ఎక్కువ కాదు.
ఒక్క నిమిషం అండి, మీరు మాట్లా- మీరు మాట్లాడినప్పుడు నేను ఏం అనలేదు.
చాలా పొరపాటు మాట్లాడుతున్నారు మీరు.
ఎందుకంటే ఇక మన ఇద్దరం అరుచుకున్నాం అనుకోండి ప్రజలకు వినిపించదు పొద్దు పొద్దున. కాబట్టి మీరు మాట్లాడినప్పుడు నేను కూడా గమ్మున ఎందుకున్నా అంటే మీరు మాట్లాడిన దానికి నేను కూడా స్పందించాల్సి వస్తుంది. ఇప్పుడు కేసీఆర్ గారు కేసీఆర్ దా- వాళ్ళ గురించి మాట్లాడే అర్హత లేదంటే ఆయన ఏమన్నా జాతి పిత లేకపోతే ఆయన ఒక మహానుభావుడు అంటే మీరు ఎట్లా మాట్లాడుతున్నారంటే అండి, ఇవాళ ఆ కేసీఆర్ లేకపోతే అసలు కేసీఆరే అంత మోనార్క్ ఎవరు లేరు ప్రపంచంలో అనే విధంగా మీరు మాట్లాడుతున్నారు. ఒకటండి, ఒక ఉద్యమ నాయకుడు ఉద్యమ నాయకునిలాగే ఉండాలి. మీరు ఒక శాసనసభలో మాట్లాడేటప్పుడు మాట్లాడే విధానం మాట్లాడేటప్పుడు తెలంగాణ ప్రజలు మీకు కర్రగాల్చి ఒకసారి వార్త పెట్టినప్పుడు కొంచెం మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడే విధానాన్ని తెలంగాణ ప్రజలకు తెలుసు. మీరు అంటున్నారు చూడు, వాళ్ళు అన్నప్పుడు మేము అంటాం అన్నప్పుడు ఇంకా అక్కడ నో డిస్కషన్, ఇంకా మాట్లాడొద్దు. మళ్ళీ రేవంత్ ఇట్లా అన్నాడు, రేవంత్ గారు అట్లా అన్నారు, రేవంత్ మళ్ళీ అవన్నీ పెడబొబ్బులు పెట్టేసి తెలంగాణ ప్రజలు సానుభూతి పొందకండి. ఇంకొకటి నేను ఒకటే చెప్తున్నాను, ఇలా కుటుంబం ఒక నిమిషం అండి, నేను ఇవాళ దొరల పాలన అనేది కేసీఆర్ గారికి బాగా అలవాటు. మధ్య మధ్యలో లేస్తాడంటే ఒక బాధ్యత గల వ్యక్తుడు రేవంత్ రెడ్డి గారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి ఒక ప్రజల కోసము ఇలా ఒక సీఎం అయినాడు. మంత్రి లేకపో మంత్రి పదవిలు రాకుండానే సీఎం కావద్దు అని ఏమైనా రాజ్యాంగంలో ఇక్కడ రాసిందా, లేకపోతే కల్వకుంట్ల ఫ్యామిలీ ఏమైనా రిస్ట్రిక్షన్ పెట్టిందా? తెలంగాణ ప్రజలు ఇవాళ ఎమ్మెల్యే కాకున్నా కూడా సీఎం కావచ్చు. మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారు? తెలంగాణ ప్రజలు కాదు, యావత్ ప్రపంచంలో కొన్ని ఉంటాయి, మీరు అవి తెలుసుకోకుండా మీ బాధ ఏంది నాకు అర్థం కాదు. ఒక మంత్రి మంత్రి కూడా కాలేదు, ఒక సీఎం అయిందంటే మీరు బాధపడుతున్నారా? అసలు ఎవరే ఎవరినైతే ఏం చేద్దాం అనుకున్న వ్యక్తి ఒక నోటుకు నోటు
రైట్ రైట్ సంధ్య గారు, సంధ్య గారు టైం లేదు, మనం మనం టాపిక్ మాట్లాడదాం. సంధ్య గారు మనకు అసలు టైం లేదు, మెయిన్ టాపిక్ ఏం కావాలో అదే మాట్లాడదాం.
ఒక్క నిమిషం,
ఓకే, ఇప్పుడు అదంతా వద్దు. రైట్ రైట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అన్నట్టు అసలు బీఆర్ఎస్ సైనికులు ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉండి కూడా అసలు రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించకపోతే మీరేం చేస్తున్నారు? కనీసం మీరు వెళ్ళి అడగలేదు, ఎందుకు ఫైట్ చేయలేదని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటున్నారు కదా, మరి ఎందుకు నిజంగా ఫైట్ చేయలేదు?
ఒక్క నిమిషం అమ్మా, దానికి ముందు ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, ఒక్కటే ఒకటి, ఇవాళ సోనియా గాంధీ గారి ఫ్యామిలీ గురించి, ఇందిరమ్మ ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్ వీళ్ళకి లేదు. ఎందుకు అంటే ఇవాళ వాళ్ళు కుటుంబంలో అమ్మ ఒకసారి ప్రధానమంత్రి వచ్చిన అవకాశం వచ్చినా కూడా త్యాగశీలి ఆమె వద్దని చెప్పింది. ఒక ప్రధానమంత్రి అవకాశం వచ్చి ఎవరైనా వదులుకుంటారా? అదే కేసీఆర్ గారు దళితుని ముఖ్యమంత్రిని చేస్తా, చేయకపోతే తల నరుకుంటున్నారు. మీరు గాంధీ కుటుంబం గురించి, నెహ్రూ కుటుంబం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు అసలు లేదు. మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు.
రైట్ రైట్ అది వదిలేయండి, అది వదిలేయండి, అది వదిలేయండి.
ఒకటి ఒకటమ్మా వాళ్ళు మాట్లాడి ఒకటి ఇంకొకటి మేము మేము ప్రెస్ మీట్ పెట్టి మరీ సీఎం గారు ఒకటే చెప్పారు, ఇవాళ రాష్ట్ర బడ్జెట్ ఎందుకు ఇవ్వలేదు?
I
మేము ఇవాళ మేము అదే బీజేపీ నాయకులను కూడా అడుగుతున్నాం, ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నాము. అదే at the same time K C R గారు కూడా రావాలి. ఎందుకు రాడు? ఆయన లోపల కూర్చొని మంత్రులను పంపిస్తా కాదు, ఆయన కూడా రావాలి.
okay
రేవంత్ రెడ్డి గారు వస్తారు, అవసరం అనుకుంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా వస్తారు. ఢిల్లీలో దీక్ష చేసినప్పుడు ఎందుకు చేయరు? ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది ఇలా భారతదేశంలో అంతర్భాగం కాదా అని ఇలా మేము ఈ వేదిక నుంచి మిమ్మల్ని అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రం ట్యాక్సీలు కట్టట్లేదా? తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది మంది ఎంపీలను గెలిపించుకున్నప్పుడు ఈ దద్దమ్మలు ఒక మాట ఎందుకు మాట్లాడతలేరు? వాళ్ళ ఇలా బండి సంజయ్ గారు ఉన్నారు, ఇలా కిషన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు మాట్లాడ మాట్లాడుతున్నారా? వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి వాళ్ళు ఇవాళ ఏదో ఏదో మాట మాట్లాడుతున్నారు. ఇలా మాకు తెలంగాణ ఊసు లేదమ్మా. ఇలా తెలంగాణ విభజన హామీలలో ఒక ఊసు లేకుండా పోయింది. మేము ఆ బాధ పడుతున్నాం. రాష్ట్రం నుంచి మన గతంలో కూడా పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కూడా నిధులు తెచ్చుకోలేకపోయింది. సఖ్యతతో కూడా లేడు కేసీఆర్ గారు. అక్కడ పోయి ప్రధాన గిల్లికాయలు గిచ్చికాయలు పెట్టుకొని మనకు చాలా డబ్బులు రావాలి, అక్కడ అడగలేదు, మళ్ళీ మొండి చేయి చూపించిండ్రు. BJP party
right right Srinivas గారు, మరి దీక్షకు రెడీయా? శ్రీనివాస్ గారు, ఓకే, తెలంగాణ నిధుల కోసం ఢిల్లీలో దీక్షకు సిద్ధం అంటున్నారు కాంగ్రెస్, మరి మీరు రెడీయా? మీకు ఒక రక్షణ కవచంలో కూడా ఉంటామని చెప్పారు కదా కేసీఆర్ కనుక దీక్ష చేస్తే సీఎం రేవంత్.
అమ్మా దీక్ష చేస్తే
వాళ్ళు వాళ్ళు మాకు చెప్పలేదండి, వాళ్ళు మాకు రక్షణ కవచంగా ఉంటామనిలే. మా పార్టీ అధిష్టానం, మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అన్నారు.
ఓకే, కేసీఆర్ని కూడా దీక్షకు రెడీయా?
మీరు ఢిల్లీలో
మేము నేను ప్రభుత్వాధినేతగా వస్తానని సీఎం అన్నారు, మరి మీరు వస్తారని అన్నారు కదా.
నేను నేను అదే చెప్తా, అదే మేము అదే చెప్తున్నాం, కేసీఆర్ గారు రావాల్సినంత అవసరం లేదు, మేము వస్తే చాలు అని నిన్న పార్టీ వెల్లడించింది.
ఓకే, కేసీఆర్ వస్తారా మరి దీక్షకు?
ఈరోజు మరొకసారి బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ సర ఈ సందర్భంగా కేసీఆర్ గారు శాసనసభకు వస్తున్నారు, ఆయనే స్పందిస్తారు దానిపైన ఖచ్చితంగా సభలో. రేవంత్ గారి సవాల్ సవాల్కి ఆయన కూడా స్పందిస్తారు ఈరోజు శాసనసభలో. నిన్నటి వరకు మా మా పార్టీ అధిష్టానం చెప్పింది డెఫినెట్ గా రేవంత్ రెడ్డి గారు కనుక ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూర్చుంటే
ఓకే ఓకే శ్రీనివాస్ గారు, మీ మీ ఎంఏ మీ ఎంపీలు కూడా రాజ్యసభలో ఉన్నారు, మరి అట్లీస్ట్ మీరు ఉన్నప్పుడు మీరేమన్నారు? అసలు బీఆర్ఎస్ సైనికులు ఉండి ఉంటే కనుక ఈ పరిస్థితి వచ్చేది కాదని మన కేటీఆర్ కూడా అదే విషయాన్ని మాట్లాడారు. మరి మీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, మీరెందుకు అడ్డుకోలేదు, మీరెందుకు ఫైట్ చేయలేదు?
అంటే మేము ప్రభుత్వంలో లేము కాబట్టి ఫైట్ చేయలేదా?
చేస్తున్నారు కదండి, చేస్తున్నాం కదా. అదే అదే పొరపాటు. మా ఇద్దరు ఎంపీలు నిన్న కూడా మీరు మీరు చూడండి, నిన్న కూడా మాట్లాడుతున్నారు కదా మా వాళ్ళు ఇద్దరు. Seriously they are fighting against the budget. అదేం లేదు, సురేష్ రెడ్డి గారు రవిచంద్ర గారు మాట్లాడుతున్నారు కదా, మాకున్న ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మాట్లాడుతున్నారు. ఈ రోజు కూడా మేము we are against the B J P party, B J P సిద్ధాంతానికైనా BJP పార్టీకైనా. ఈ రోజు వీళ్ళేదో కలిసి మేము సాధిస్తాము అన్నారు, కలిసినా సాధించలేకపోయినరు. అందుకే మేము ఆ రోజు ప్రతిఘటించి సాధించినాము. దానికి బదులుగా ఆయన చెప్తున్నారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు పది లక్షల కోట్లు ఇచ్చినాము అని చెప్తున్నారు. ఆ రోజైనా చెప్పినాం మేము, ఈ రోజైనా చెప్తున్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు రాగానే మేము చెప్పిన మాటనే చెప్తున్నారు. Forty five percent of the total revenue which is collected by from Telangana, దాంట్లో నలభై ఐదు శాతమే మాకు వస్తుంది తిరిగి. అది ఒక రూపాయి కూడా రానటువంటి బీహార్ నుంచి ఏడు వంతులు బీహార్కి వెళ్తుంది అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఇది మేము చెప్పిన మాటలే. మా కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రెస్లో కానీ తెలంగాణ రెవెన్యూలో మా కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది, మాకు రావాలి అన్నాం. అది జరగలేదు. అప్పటి నుంచి మేము మాట్లాడుతూనే ఉన్నాం. సో వీళ్ళు కొత్తగా ఏమీ సాధించలేకపోయినరు, మైత్రి సంబంధాలు పెట్టుకుంటాం మీకు రాదు, మీరు ఉండలేకపోయినరు. వాళ్ళు మాట్లాడిన మాటలే మనం మళ్ళొకసారి గుర్తుకు చేస్తున్నాం అంతే. వాళ్ళు వాళ్ళు మాట్లాడిన మాటల వల్ల ఒరిగింది ఏమన్నా ఉందా అంటున్నాం అంతే.
రైట్ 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 సంధ్య గారు,
నిజంగా ఈరోజు బీహార్ గనక బీహార్కి ఏదైతే ఆంధ్రప్రదేశ్కి నిధులు ఇచ్చిండ్రో అదే గనక మనం ఈ తెలంగాణ నుంచి గనక బీఆర్ఎస్ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలుంటే ఖచ్చితంగా మన మన ప్రాధాన్యత ఉండేది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వానికి మన అవసరం కూడా ఉండేది. మరి కాంగ్రెస్ అంటే డెఫినెట్గా ఆపోజిషన్ పార్టీ. సో మాకు అట్లా కాదు, ఇద్దరు కూడా equidistance, either B J B J N D A కానీ ఇండియా కానీ.
right right Sandhya గారు సంధ్య గారు శ్రీనివాస్ గారు టైం అయిపోయింది, మాట్లాడదాం.
ఈరోజు మాకు మమ్మల్ని గెలి మమ్మల్ని గెలిపించి ఉంటే
రైట్ సంధ్య గారు,
యామిని గారు ఒకటి నేను అడుగుతున్నానండి, డెఫినెట్ గా మా వాళ్ళు ఉంటే కొట్లాడన్నారు. పదేళ్ల నుంచి రాష్ట్ర నిధులు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు పన్నెండు మంది పదమూడు మంది ఇంచుమించు వీళ్ళ రాజు వీళ్ళు వీళ్ళ ఎంపీలు ఉన్నారు. మరి అప్పుడు ఏం పొడిచిరమ్మా వీళ్ళు? ఇవాళ ఇవాళ గతంలో పొడవలేదు ఇప్పుడు పొడుస్తామని చెప్తున్నారు. నేను అడిగేది ఒకటమ్మా, మా సీఎం గారు ఎంపీకి మన పార్లమెంట్ స్టార్ట్ అయ్యే ముందే చెప్పారు, సభ మాకు ఒక మీటింగ్ పెట్టినప్పుడు చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడాలి, మీరు ప్రెస్ మీట్లు పెట్టాలి, ఢిల్లీలో అందరు అధికారులను కలవాలని చెప్పి పార్లమెంట్ కన్నా ముందే చెప్పిండ్రు. నిన్న కూడా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, మా ఎంపీలు ఎనిమిది మంది కూడా కూడా కూర్చొని డిస్కషన్ చేశారు. అవసరం అనుకుంటే కూడా ఒక్కొక్కటమ్మా, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసము ఇవాళ సోనియా గాంధీ తెలంగాణ ఎలాగైతే ఇచ్చిండ్రో రాష్ట్ర ప్రయోజనాల కోసము రాహుల్ గాంధీ గారు ఇవాళ సోనియా గాంధీ గారు కూడా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వచ్చి దీక్ష చేయడానికి రెడీగా ఉన్నారు. మరి కేసీఆర్ గారు రెడీగా ఉన్నారు అనే దాని గురించి ఇలా మేము కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. మరి దానికి ఆయన రెడీగా ఉన్నారా లేదా అనేది వాళ్ళు సమాధానం చెప్పాలి. మేము ఒకటి అనేది ఏంటంటే ఎంపీలు ఎవరున్నా మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానివ్వండి, అందరం కలిసి కొట్లాడాల్సిన టైం ఆసన్నమైంది. కాబట్టి ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు రాజకీయాలు పక్కన పెట్టేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసము మమేకమై అందరం కలిసి పోయి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. గతం పేరు చెప్పుకొని గతం వెనకటి చెప్పి ఎక్కెక్కి ఏడవకుండా బీఆర్ఎస్ పార్టీ కనీసం ఇప్పుడైనా ప్రజల పక్షాన ప్రతిపక్షంలో న్యాయం.
ఓకే, అసలు బీజేపీ బీజేపీ నుండి సంధ్య గారు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి కూడా బడ్జెట్ కేటాయింపుల్లో అసలు రాష్ట్రానికి ఇంత తీవ్ర అన్యాయం జరిగినప్పుడు ఎందుకు మాట్లాడలేదు అనుకోవాలి? అసలు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ఫైట్ చేయలేదు? ఎంపీలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు.
అమ్మ మేము నిన్న అదే అన్నాం, కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారు అనేది తెలంగాణ ప్రజలందరూ తెలుసు. గతంలో కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడైనా రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా ఆయన మాట్లాడే దానిలో ఏమీ ఉండదు. బీఆర్ఎస్ పది పది సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు జరిగిన దాని గురించి ఒకరోజు కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఆయన ఏం స్పందించలేదు.
అవును
ఇవాళ వాళ్ళకి సిగ్గు అనేది వాళ్ళు తలదించుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో మేము ఇద్దరు మా కేంద్ర కేంద్ర మంత్రంలో ఉన్నాము, మాకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు, ఇవాళ తెలంగాణ ప్రజలు ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చినప్పుడు అని చెప్పి వాళ్ళు కూర్చొని అంత దమ్ము ధైర్యం అనేది బీజేపీ పార్టీ తెలంగాణ ప్రజలు ఉందా అని తెలంగాణ ప్రజలు అంటారు.
అవును
ఎందుకు ఓటేసాం మేము, అసలు ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు, మనం కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేసినామని ఇవాళ బాధపడే పరిస్థితి ఆసన్నమైంది. ఇక నుంచి అయినా
ఓకే, ఫర్దర్ ఏం చేయబోతున్నారు? చివరిగా సంధ్య గారు ఫర్దర్ ఏం చేయబోతున్నారు? ఓకే, నిధులు రాలేదు, దీనికి సంబంధించి ఎటువంటి దీక్షలు చేయబోతున్నారు?
అదే కాదు ఆ నిలదీసి అడిగేంత ఆ దమ్ము ధైర్యం వీళ్ళకి ఎవరికి కూడా లేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఉంది. డెఫినెట్ గా మాకు రావాల్సిన నిధులు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన
ఎలా రాబట్టుకుంటున్నారు ఎలా రాబట్టుకుంటున్నారు మరి?
వంద శాతం అమ్మ దానికి ఒక ఒక ఉంటది, మాట్లాడుకోవాలి, కూర్చోవాలి. డెఫినెట్ గా వెళ్ళి ఇవాళ కేంద్ర మంత్రులతో మాట్లాడతారు, ఎంపీలు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు. కావాలంటే అక్కడే ఉండి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని, ఎందుకంటే తెలంగాణ మన వాటా ఉందమ్మా, ఎవడి ఇంట్లో నుంచి ఏమి ఇస్తలేరు. ఇలా ట్యాక్సీలు కడుతున్నాం, తెలంగాణ సొమ్ము.
అవును,
ఇలా విభజన హామీలల్లా ఏ రకంగా ఉంది అనేది అది ఒకసారి మాట్లాడలేదు కాబట్టి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమావేశం పెట్టి బడ్జెట్ రిలీజ్ చేసినప్పుడు అదే బాధ అనిపించింది.
రైట్ రైట్ శ్రీనివాస్ గారు, మీ సహకారం ఏంటి, ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ నుంచి నిధుల విషయంలో?
డెఫినెట్లీ డెఫినెట్లీ బీఆర్ఎస్ పార్టీ అనేది మా అస్తిత్వం కోసం, అంటే తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఉనికి, బీఆర్ఎస్ పార్టీ ఉన్నదే అందుకోసం. వి మేము కాంగ్రెస్ పార్టీ నిజంగా మమ్మల్ని ఆహ్వానించి మా అవసరం ఉందని వాళ్ళు భావించినటువంటి ప్రతి సందర్భంలో ప్రభుత్వానికి సహకరిస్తాం.
రైట్
ఈ రాష్ట్రానికి నిధులు రావాల్సినటువంటి పరిస్థితులలో ఖచ్చితంగా ఎప్పటికైనా మా సహకారం ఉంటుంది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. మేము ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న అభివృద్ధి కోసమే మేము పాటుపడతాం.
రైట్ అండి, ఉంటుంది మీ సహకారం. రైట్ రైట్ డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు సంధ్యారెడ్డి గారికి, బొత్స శ్రీనివాస్ గారికి thank you అండి, thank you very much. ఇది వాళ్ళ News Cafe with Sridevi. రేపటి న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.